Hello viewers, welcome back to Kala's Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. నార్మల్గా మనం కారం ఆడించుకుంటూ ఉంటాం కదండి. ఎలా ఆడించుకోవాలో మొత్తం ప్రాసెస్ మనం సరుకులు కొన్న దగ్గర నుండి మిల్లు పట్టించి కారాన్ని స్టోర్ చేసుకునేంత వరకు మొత్తం ప్రాసెస్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మేము ముందుగా ఒక కేజీ కారానికి మేము సరుకులు కట్టించామండి. సో కేజీ కారం అంటే కేజీ మిరపకాయలు కడతారండి. సో కేజీ మిరపకాయల్ని చూసారుగా వే వెయిట్ వేశారు. సో కేజీ వచ్చాయి, అవి పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఈ కేజీ మిరపకాయలకి సరిపడా సరుకులు, మసాలా సరుకులు అన్నీ ఇక్కడ ప్యాక్ చేస్తారండి. పసుపు, ధనియాలు. సో చూసారుగా ఈ ఈ సైడ్ ఉండేవి ఇప్పుడు ప్యాక్ చేస్తున్నారు. ఆవాలు, వీటికి సరిపడా క్వాంటిటీ మొత్తం వీళ్ళకి తెలుస్తుందండి. సో నార్మల్గా మనకు దగ్గరలో ఉన్న కిరాణా షాప్ కానీ ఇలా కొంతమంది ఇలా ప్యాక్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ప్యాక్ చేసుకుంటే చక్కగా మనకి కా సరుకులు అనేవి వీళ్ళకి క్వాంటిటీ తెలుస్తుంది కాబట్టి మనం క్వాన్ మనకి ఎంత ఎన్ని కేజీలు కావాలో అనేది క్వాంటిటీ చెప్తే వాళ్ళు ప్యాక్ చేసి ఇచ్చేస్తారండి మనకి సరిపడా సరుకులు మొత్తం. సో చూసారుగా చక్కగా మనం బయట కొనుక్కునే కారాల కన్నా ఇంట్లోనే చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనకి హైజీన్గా చేసుకోవచ్చు. అలాగే మనకి కర్రీస్ కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో చూసారుగా వీళ్ళు ఇక్కడైతే ఫస్ట్ పసుపు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, తర్వాత ఇప్పుడు మిరియాలు, సొంటి మిరియాలు, మసాలా దినుసులు చూసారుగా ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారండి. లవంగాలు, జాజికాయ, సో చూసారుగా రకరకాల దాల్చిన చెక్క, గసగసాలు ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారండి. సో ఇవన్నీ ప్యాక్ చేసి సో మొత్తం కేజీ కారానికి సరిపడా మసాలా సరుకులన్నీ వీళ్ళు క్వాంటిటీ తెలుసు కాబట్టి చక్కగా వీళ్ళైతే ప్యాక్ చేసేస్తారండి. సో లాస్ట్లో వెల్లుల్లిపాయలు కూడా కారంలో కలుపుకుంటాం కాబట్టి వెల్లుల్లిపాయలు కూడా ఇతనే మనకి ప్యాక్ చేసేస్తున్నారు. సో ఇలా చూసారుగా ఒక కేజీ వచ్చాయి మిరపకాయలు. సో ఈ కేజీ మిరపకాయలకి సరిపడా సరుకులు ప్యాక్ చేశారు కదండి, వీటిని వెయిట్ చేస్తున్నారు. మొత్తం టూ కేజీస్ వచ్చాయండి. ఈ సరుకులు మొత్తం వన్ కేజీ, అలాగే ఎండుమిర్చి వన్ కేజీ, మొత్తం టూ కేజీస్ సరుకులు వచ్చాయండి. సో వీటిని ఇంటికి తీసుకెళ్ళిపోయి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. సో వీటిని ఏంటంటే మనం ముందుగా ఎండుమిర్చిని వేయించుకున్నామండి. ఫస్ట్ ఎండబెట్టేసుకోవాలి, ఎండలో ఎండబెట్టేసుకొని సో వీటిని ఏంటంటే చక్కగా కొంచెం, మరీ ఎక్కువ కాదు, మాడకూడదండి, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. సో వేయించేసుకొని సో ఈ విధంగానే చల్లార పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కొద్ది కొద్దిగా వేయించేసుకొని ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టేసుకుందామండి. చల్లార పెట్టేసుకున్న తర్వాత సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము.
సో ఈ విధంగానే ఎండుమిర్చిని కూడా మొత్తం ఎండుమిర్చిని మనం చక్కగా చల్లారబెట్టేసుకున్నాము. ఇవి కాస్త చల్లారిన తర్వాత చిన్న చిన్నగా గుండ కొట్టేసుకోవాలండి. ఇలా చిన్న కొంచెం మనకి రోకలు కానీ ఏమైనా ఉంటే మనం గుండ కొట్టేసుకుంటే సరిపోతుంది. సో వీటిని ఏంటంటే మనం క్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. మొత్తం ఎండుమిర్చిని క్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సో వీటిని షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ సరుకులు, మనకి సరుకులు ఉన్నాయి కదండి, వాటిని వేయించుకుందాము. ముందుగా ధనియాలను వేయించుకుందాం. కాస్త సిమ్లోనే పెట్టుకొని మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ అనేది వస్తుందండి. సో అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. వేయించేసుకొని చక్కగా పళ్ళెంలోకి వేసుకొని వేరే పళ్ళెంలోకి వేసుకొని షిఫ్ట్ చేసుకొని వీటిని కూడా చల్లార్చుకోవాలి. సో ఒక్కొక్కటిగా మసాలాలు వేసుకొని మనకి దీని కట్టారు కదండి మనకి, వాటిని వేసుకొని వేయించుకోవాలి. సో ఇప్పుడు ఆవాలు ఆవాలు కూడా కాస్త వేయించేసుకొని ప్లేట్లోకి తీసుకొని మనకేంటంటే చక్కగా చల్లార్చుకోవాలండి. సో ఇప్పుడు జీలకర్ర జీలకర్రను కూడా వేయించుకుందాము. సో చూస్తున్నారుగా ఫ్రెండ్స్, సో వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. సో కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేసి వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మీ సపోర్ట్ అయితే మాకు ఎంతో అవసరం అండి. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో మసాలాలు కూడా వేయించుకున్నాం కదా, సో లాస్ట్గా మెంతులు వేయించుకుందాము. సో మెంతులను కూడా వేసుకొని వేయించుకొని వీటిని కూడా వీటిలో వేసుకొని షిఫ్ట్ చేసుకొని చల్లార్చుకోవాలండి. సో చల్లార్చుకున్న తర్వాత వీటిని ఏంట ఏంటంటే కాస్త ఎండబెట్టుకొని ఎండలో ఎండబెట్టుకొని వీటిని కాస్త చల్లారిపోయాక సో మనం పసుపు కూడా ఉంది కదండి, పసుపు కూడా ఫస్ట్ కట్టారు కదా, దాన్ని మేము ఏంటంటే కొంచెం దంచేసుకున్నాము. సో చూసారుగా ఈ విధంగా దంచేసుకోవాలి. దంచేసుకుంటే సరిపోతుందండి. వీ వీటిని ఈ మసాలా దినుసుల్లో కలిపేసుకుందాము. సో మిక్స్ చేసేసుకొని ఏదైనా కవర్లోకి మనం వేసుకొని కవర్లోకి వేసుకోవాలండి. కవర్లోకి వేసేసుకొని ఒక దగ్గర పెట్టేసుకోవాలి. సో వీటిని ముందుగా మనం మిరపకాయలని గుండ కొట్టేసుకొని మనం పక్కన పెట్టుకున్నాం కదండి. సో ఇప్పుడు కూడా ఈ రెండు చూసారుగా ఎండుమిర్చి అలాగే మనకి మసాలా దినుసులు కూడా మనకి రెడీ అయ్యాను కదండి. సో మనం ఇంటి దగ్గర చేయాల్సిన ప్రాసెస్ అంతా మనకి రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ వీటిని ఏంటంటే మిల్లు పట్టించాలి. సో కారం ఆడించే మిల్లు దగ్గరికి వెళ్ళి మనకి మిల్లు పట్టించేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మేము మిల్లు మిల్లు పట్టించామండి. మిల్లు పట్టించిన తర్వాత సో చూసారుగా బయట ఇలాగా గోనెలు కొంచెం పేపర్ క్లాత్ లాంటిది పెట్టేసి దానిపైన ఏంటంటే మనకి కారం వేసి ఆరబెట్టుకోవాలండి. ఫస్ట్ ఒకసారి మనకి మిల్ పట్టించాక కొంచెం మెత్తగా రాదు, కొంచెం గరుగ్ గరుగ్గా వస్తుంది. సో ఇప్పుడు కారం కారం ఆడిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుందండి. సో అది చల్లారడం కోసం మనకి ఏంటంటే చల్లారబెట్టాలి. సో చల్లారిన తర్వాత వాటిని మళ్ళీ ఆ కారాన్ని మళ్ళీ తీసుకువెళ్ళి, సో చూసారుగా మెత్తగా మన మళ్ళీ ఒకసారి మిల్లు పట్టించామండి. సో ఇది మిల్లు దగ్గరే అండి. సో అక్కడే ఆరబెట్టేసుకోవాలి. వెంట వెంటనే కారం వేడిగా ఉంటుంది. సో ఇది కొంచెం చల్లారేంత వరకు మన ఏంటంటే చల్లారబెట్టుకోవాలి. మేము ఇక్కడే మేము వెల్లుల్లిపాయలు కూడా కలిపేసుకున్నామండి. అది వీడియో క్లిప్ అంటే క్లిప్ మిస్ అయిందండి. సో అది చూపించలేకపోయాము, అందుకే మీకు నెక్స్ట్ చూపించాము ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కారం బాగా చల్లారిన తర్వాత క్యాన్లోకి తీసేసుకొని తీసుకుంటే సరిపోతుంది. సో చూసారుగా వెల్లుల్లి రెబ్బల్ని ఇలా తీసుకోవాలి. తీసుకొని వీటిని ఏంటంటే కొంచెం బాగా చెదగొట్టుకోవాలండి. కొంచెం స్మాష్ చేసుకుంటే సరిపోతుంది, మరీ కాకుండా నార్మల్గా ఇలా స్మాష్ చేసుకొని వాటిని ఇలా కారంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. సో సరిపడా వెల్లుల్లిపాయలు వేసుకొని కలిపేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. సో చూసారుగా ఒకసారి ఇలా కప్పి ఉంచితే ఆ ఫ్లేవర్ అనేది మొత్తం కారానికి పడుతుంది. సో ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. సో యాక్చువల్గా మేము చూపించిన వాటికంటే మేము కొద్దిగా ఎక్స్ట్రాగానే వెల్లుల్లి వేసామండి. మీకు చెప్పాను కదా ఆల్రెడీ ముందుగా మేము మిల్లు దగ్గరే కలిపేసుకున్నాము. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయిందండి. సో మీకు చూపించడం కోసం మళ్ళీ ఇంట్లో మేము ఇలా కొంచెం కలిపాము. సో చూసారుగా ఫైనల్గా అయితే మనకి కారం మొత్తం ప్రిపేర్ అయింది కదండి. సో దీన్ని ఏంటంటే చక్కగా ఏదైనా కంటైనర్లోకి మేము ఇలా క్యాన్లోకి అయితే తీసుకొని స్టోర్ చేసేసుకుంటున్నాము. సో కారం పాడవకుండా చక్కగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం తడి తగలకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. మనం మనం జనరల్గా వాడుకోవడం కోసం ఏదైనా చిన్న బాక్స్లోకి తీసుకొని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. సో వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you friends, thank you for watching.